ఢిల్లీలో బీజేపీ అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచే ఆమ్ ఆద్మీ పార్టీ అయితే విమర్శించడం మొదలుపెట్టింది. అలాగే నిన్న అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు మొదటి రోజే ఆమ్ ఆద్మీ పార్టీ అయితే బీజేపీని విమర్శించింది. సీఎం కార్యాలయంలో అంబేద్కర్, భగత్ సింగ్ ఫోటోలు ఎందుకు తీశారు? ఇప్పుడు మీ గురించి అర్థమవుతుంది. మీరు మరొక్కసారి బీజేపీ దళితుల వ్యతిరేక పార్టీ అని నిరూపించుకుందంటూ విమర్శించారు. దీనికి బీజేపీ కూడా గట్టి కౌంటర్ ఇచ్చింది. ఇప్పటికీ సీఎం కార్యాలయంలో అంబేద్కర్, భగత్ సింగ్, ప్రధాన రాష్ట్రపతులు, ప్రధానమంత్రుల యొక్క ఫోటోలు అక్కడ ఉన్నాయి, కావాలంటే చూడండి అంటూ ఒక ఫోటోను కూడా విడుదల చేసింది బీజేపీ. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ తరపు నుంచి అతీషి, మిగతా నాయకులు కూడా విమర్శించడం జరిగింది బీజేపీని. ఏంటంటే, మీరు అధికారంలోకి వచ్చిన మొదటి రోజే మహిళా ఖాతాలో 2500 వేస్తామన్నారు కదా, అది ఎందుకు వేయలేదంటూ ఈ విమర్శించడం జరిగింది. దానికి కూడా బీజేపీ కౌంటర్ ఇచ్చింది, సమాధానం చెప్పింది. మార్చి 8 కల్లా ప్రతి మహిళా అకౌంట్లో 2500 అయితే వేస్తాం. మీరు మీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఈ డైవర్షన్ పాలిటిషియన్ చేయకండి. ప్రజలందరికీ తెలుసు మీరు చేసినటువంటి అవినీతి బయటపడుతున్న త్వరలో అందరూ కూడా దానికి జవాబు చెప్పాల్సి ఉంటుంది. జవాబుదారీతనంగా మీరు ఉండాల్సింది మీరు చేసినటువంటి అవినీతికి ఏ విధంగా దాన్ని సమర్థిస్తారో చూడండి. మేము చేసినటువంటి చెప్పినటువంటి ప్రతి వాగ్దానము నెరవేర్చే పనిలో ఉంటాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం అంటూ బీజేపీ అయితే కౌంటర్ ఇచ్చింది అతీషాకి.